పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జనసేన పెట్టేసి ఆయన తిరుగుతూ ఉన్నారు కదా, ఒక ఆయన మీద ఉన్న మీకు ఒపీనియన్ ఏంటి? ఒక ఆర్టిస్ట్గా మీకు తెలుసు, పొలిటీషియన్గా
డెఫినెట్లీ ఆయన వచ్చి అనుకున్నది చెప్పే మనిషి. సో ధైర్యంగా చెప్పే మనిషి, సూటిగా చెప్పే మనిషి ప్రతి వాళ్ళకి నచ్చుతుంది చెప్పలేము. అందరికీ ఏంటంటే బాగా మస్కా వేసి పెయింట్ కొట్టి స్వీట్గా ఇచ్చేది ఇదే నచ్చుతుంది. ఆయన తలుచుకుని చెప్తున్నారు, కొన్నిసార్లు కరెక్ట్గా ఉండే, కొన్నిసార్లు కరెక్ట్గా ఉండకపోవచ్చు. కానీ ఆయన ధైర్యం నాకు నచ్చింది. ఆయన ఇప్పుడు తీసుకున్న ఆ ఒక డిసిషన్ చాలా నచ్చింది. తప్పకుండా ఆయన కూడా గెలవాలని ఆశపడుతున్నాను, మార్పు తీసుకురావాలని, ఆయన ఏది అనుకుంటున్నారో అది అచీవ్ చేయాలని, అండ్ తప్పకుండా మంచి చేయాలని కోరుకుంటున్నాను, ఉట్టి మాటలు కాకుండా. అండ్ డెఫినెట్గా ఆయన చేసే మనిషిని నేను నమ్ముతున్నాను.
చంద్రబాబు నాయుడు గారితో కలిసిపోతాను అంటే రేపు ఎలక్షన్స్లో
ఆ విషయాలు మనం చెప్పుకోలేము సార్, మీకు తెలుసా నాకు తెలుసా, చెప్పలేము. ఏదైనా సరే జనాలకి వచ్చి మంచి జరగాలని ఆశపడుతున్నాను అంతే. వెంకటేశ్వర గారి దగ్గర కూర్చున్నానంటే ఆయన అరవలో మాట్లాడతారు, రాణా దగ్గర కూర్చుంటే అరవలో మాట్లాడతారు.
అంటే మీరు అక్కడ ఆడవారు మాట్లాడతారు వేరే చేసేటప్పుడు అరవలో మాట్లాడుకునే వాళ్ళ
ఆయన ప్రతిసారి నేను తెలుగులో మాట్లాడుతున్నా, ఆయన అరవలో మాట్లాడేవారు. So it's how it is. Mahesh Babu గారు కూడా I think he's only studied in Loyola.
Loyola college.
So మీరు చూసారంటే అలాగే బన్నీ సరే, అల్లు అర్జున్ గారు సరే, మిగతా వాళ్ళందరూ they're all from Chennai.
అవును,
సో చాలా మంచి ఒక ఆస్పెక్ట్ అది. సో నాకు తెలిసి సినిమాలో ఈ జాతి మతాలు, తర్వాత ఈ క్యాస్టు, ఇవన్నీ రిలీజన్ ఇవన్నీ ఉండకూడదండి.
అదే అవును.
సినిమాకి వచ్చి అబ్సల్యూట్లీ సినిమా యూనివర్సల్.
అవి లేకపోతేనే అది హైజీనిక్గా ఉంటుంది.
చూసేవాళ్ళు మీకు ఎందరు ముస్లిం, ఎందరు క్రిస్టియన్, ఎందరు హిందూని చెప్పగలరా? చెప్పలేరు.
చెప్పలేము కదా,
అందరు చూస్తున్నారు మమ్మల్ని. So that is what is important. So ఇక్కడ వాళ్ళకి అక్కడ అవకాశం దొరకడం, అక్కడ వాళ్ళకి ఇక్కడ. అలాగే చూస్తే కేరళ ఇండస్ట్రీ ఫుల్ చూసారు, హీరోయిన్స్ అందరూ చూసారంటే లేడీ ఆర్టిస్ట్ అందరూ మలయాళీస్.
సౌత్లో ఎక్కువ వాళ్ళే కనిపిస్తుంటారు. సిద్ధార్థ చూసుకుంటే ఇక్కడ తెలుగులో ఎట్లాంటి పేరు సంపాదించుకున్నాడు.
అబ్సల్యూట్లీ.